అమ్మఒడి రాలేదని కంగారు పడద్దు. అర్హులు ఎంతమంది ఉన్నా అక్కడ అందరికీ కూడా డబ్బులు వేస్తాం. మన మిత్ర వాట్సాప్ గ్రామవారి సచివాలయలో పదహారు నుంచి వినతలు తీసుకుంటాం. రెండు వేలన బ్యాంకు ఖాతాలో పడినట్లు నిరూపించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అర్హులు ఎంతమంది ఉన్నా కూడా తల్లి కొందనం పథకం కింద సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రిగారు తెలియజేశారు. తల్లి కొందనం నిధులు బ్యాంకు ఖాతాలో పడుతూ ఉన్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అయితే సోమవారం నుంచి మన మిత్రవాట అదేవిధంగా గ్రామవారి సచివాలయాలకు వెళ్లి పొరపాట్లు కూడా సేవైనా ఉంటే పరిశీలించుకునే అవకాశం అయితే ఉందని చెప్పేస్తున్నారు. ఇక ఇక్కడ పెన్ పద్యలకి నీళ్ళు కల ఇంటర్మీడియట్ పథకాధార తలకి వందనం పథకాన్ని అమలు చేస్తాం. ఒకటవ తరగతి ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో చేరే విద్యార్థులకు జులైలో అమలు చేస్తాం. తల్లులు లేని పిల్లలు ఉంటే వారికి తండ్రి లేదా సంరక్షణల ఖాతాలో జమ చేస్తాం. అనాథాశ్రయాల విషయంలో రీవాలిడేట్ చేసి జిల్లా కలెక్టర్ ఖాతాలో వేస్తా అని చెప్పేసి అన్నారు. ఇక ఆ లక్ష్యం సాధించలేకపోయినా కూడా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకి ఈ రోజు రేపు ఈ రెండు రోజులు జమ అవుతాయన్నమాట. ఈ రెండు రోజులు జమ అవ్వకపోతే సోమవారం నుంచి మనం ఏం చేయాలంటే ఇక్కడ తల్లికి వందనకి సంబంధించి గ్రామవార్డు సచివాలయానికి వెళ్ళొచ్చు. లేదంటే మన మిత్ర నంబర్ అయితే ఉంటుంది కదా, ఆ వాట్సాప్ నంబర్కి సంబంధించి మన దాంట్లో సేవ్ చేసుకొని వాట్సాప్ నుంచి అయితే మనమైతే ఆ పథకానికి సంబంధించి చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదే మనకి వాట్సాప్ గవర్నర్కి సంబంధించి నంబర్ అన్నమాట, nine five five two three nine zero. Save ఎంచుకోండి అనేది క్లిక్ చేసినట్లయితే దాని మీద తల్లికి వందనం అని చెప్పేసి వస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. ఆ మీద క్లిక్ చేసి కిందన తల్లికి వందనం ఇరవై వే ఆర్థిక స్థితి మీద దీని మీద ఓకే చేసినట్లయితే ఇక్కడ మీకు మీ తల్లి ఆధార్ నంబర్ నమోదు చేయండి అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ మీ తల్లికి సంబంధించి ఎవరికైతే బ్యాంక్ ఎవరెవరికి వస్తదో వారి ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తే మొత్తం పూర్తి వివరాలు అయితే మీకు అన్ని వస్తున్నాయి అన్నమాట, క్లియర్గా తెలుస్తుంది. అక్కడ మీకు ఈ విధంగా కనిపిస్తుందన్నమాట. సో మీరు అర్హులైతే ఉన్నారు, మీకు డబ్బులైతే ఇంకా రాకపోతే డబ్బులైతే మీకు తల్లలకు వస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. సో ఈ విధంగా మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు.